Hi friends, welcome to Mahesh Ongole bulls YouTube channel. Friends friends Anantapuram జిల్లా ఎల్లనూరు మండలం ఎల్లనూరు గ్రామంలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి శ్రీ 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 సోప్సావల్ స్వామి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారి గిత్తలు రావడం అయితే జరిగిందండి. హాయ్ అన్న, లక్ష్మీ నరసింహన్న హాయ్ అండి. చెప్పేశ్వర హాయ్ హాయ్ అండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి, గుడ్ మార్నింగ్. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా అండి. వారి గిత్తలు అనంతపురం జిల్లా ఎల్లనూరు మండలం ఎల్లనూరు గ్రామంలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. శుభోదయం అన్న, రాజవర్ధన్ అన్న. రాయవరం టీ ఏమనుంది? నేను ఇప్పుడే వచ్చానన్న. ఈరోజు జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి రెండు జతలతో రావడం జరిగిందండి. అజయ్ అన్న గుడ్ మార్నింగ్ అన్న. తిరున్న గుడ్ మార్నింగ్. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా అండి. వారి న్యూ కేటగిరీ గిత్తలు రెండు జతలు అయితే రావడం జరిగింది. అవునన్నా, నలభై వేలు.
Okay friends, thank you thank you for watching. Friends, Mithun Ongole bulls YouTube channel నుండి అయితే లైవ్ ఉంటుంది. హాయ్ అన్న, కుర్రా వెంకటేష్ యాదవ్ అన్న, ప్రముఖ సీనియర్ పశు పోషకులు, కేవీఎస్ బుల్స్ అధినేత కుర్రా వెంకటేష్ అన్న, హాయ్ అన్న. ఎస్బీఆర్ బుల్స్ వచ్చాయండి. మొత్తం ఒక పదహారు పదిహేడు జతలు దాకా వచ్చాయండి. Okay friends, thank you thank you for watching, thank you.